medaram తర్వాత రెండో జాతర కొలనూరుది.
హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మనం మన kolanur sammakka sarakka జాతర చరిత్ర తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ప్రజెంట్ అయితే మనం kolanur నుంచి వెళ్ళి బయలుదేరినాం. కొల్లూరు నుంచి వెళ్ళి సమ్మక్క గద్దెల కాడికి బండి మీద సామసిన్నయ్య, నేను, ఇంకోరు ఆ దొర ఫోటో పట్టుకొని అయితే మేము kolanur సమ్మక్క గద్దెల కాడికి అయితే బయలుదేరినాం. అసలు sammakkasarakka కొలనూరులో ఎప్పుడు వెలిసింది, అసలు ఎవరు స్థాపించారు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఆ రోజుల్లో ఎలా స్టార్ట్ అయింది, ఎవరెవరు కలిసి దీన్ని ప్రారంభించిళ్ళు అనే పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఈసారి అయితే మన ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం లైవ్ స్ట్రీమింగ్ అయితే మనం ఇస్తున్నాము ఆ మూడు రోజులు sammakkasarakka kolanur గ్రామంలో. సో ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ప్రత్యక్ష ప్రసారం live streaming so three days కంటిన్యూస్గా ఉంటుంది. మనమైతే kolanur sammakka sarakka గద్దెల కాడికి అయితే వచ్చినాం. ఆ దొర ఫోటో పట్టుకొని సామసిన్నయ్య, నేను, ఇంకోరు ముగ్గురం అయితే వచ్చినాం. సో మనం ప్రస్తుతం అయితే ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. సామసిన్నయ్య పూర్తి వివరాలు మనకు తెలియజేస్తాడు, తన ఎక్స్పీరియన్స్, అప్పుడు ఎవరు స్టార్ట్ చేసారు ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాడు. చలో పదండి.
ఈ కొల్లూరు చాలా అంటే గద్దెల కాడికి వచ్చినాం. ఇవంది కొల్లుల్లా sammakkasarakka జాతర నిలిచింది డెబ్బై నాలుగులా. నేను వెంకటేశ్వర దొర కలిసి దీన్ని స్థాపించిన ఈ కొల్లుల్లా.
వాస్తవం.
వాస్తవంగా నేను ఆయన నేను కలిసి స్థాపించినాము. పూజార్ల పట్టుకున్నాం. ఎవరెవరితో అందరు చేసించుకొని కుంకుమ బారి పెట్టుకొని మా ఊళ్ళో నుంచి వెళ్ళి దేవతను తెచ్చి దీనికి పెట్టి దానికి పెట్టింది ఎవరికి తెలియదు. ఆయన నేను కలిసి దేవతను పెట్టినాం. మాతో నేను ఎట్లా స్టార్ట్ చేసినామంటే ఒక పూజారి వచ్చి మా దొరకు అడిగింది, దొర దొర మన కొల్లూరికి సమ్మక్క కలలుగనలా పడుతుంది, మీరు ఎట్లన్నా నడిపియాలే అన్నాడు. అన్నాక అరే పిల్లగా మనం ఏం చేద్దాం, ఈ పూజారులందరినీ మంత్రకాలందరినీ పిలిపించుకున్నాడు.
మొత్తం
ఊళ్ళో అందరినీ పిలిపించుకొని మేము ఒకటి నిలబెట్టినాం. పూజారులు అందరు పిలిపించినాం. ఒక సామాద్రం మొన్న ఆమె ఏమేం చేసిందంటే, దొర దొర అన్న కలలు వచ్చింది, మీరు జాతర పెట్టాలన్నది. అన్నాక సరే ఒక్క అన్నాం. దానితో ఏం చేసినాం, చిన్నగా చిన్నగా స్టార్ట్ చేసి గద్దెలు కట్టించాం. గద్దెలు కట్టి తర్వాత మళ్ళీ కంకవానం కావాలి. కంకవానం పోయి వేరే కాడికి వెళ్ళి తెచ్చినాం. ఆ బయట కోన నాటుకొని మంచిగుంటాడు ఆ మనిషి, ఆయనతో తీసుకొచ్చి ఆ ఎర్రగుట్టకు కంకవానం పెట్టినాం. ఆడికెళ్ళి చిన్నగా చిన్నగా స్టార్ట్ చేసుకుంటా డెబ్బై వేలు వచ్చినాయి, అరవై వేలు వచ్చినాయి. ఇదే స్టార్టింగ్ చేసి నేను మూడేళ్ళ సంధి చేసినాం.
మూడేళ్ళు మూడేళ్ళు చేసి మూడేళ్ళు అయినాక
నేను పెట్టింది పేరు దేవత ధనగుట్టకు సమ్మక్క, నల్లరేని ఘాటుకు బిడ్డను పెట్టినాం సారక్క.
సారక్క సారక్క సారక్క
ఎవరో తెలియదు ఇప్పుడు. నల్లరేని ఘాటుకు సమ్మక్క, ధనగుట్టకు సమ్మక్క అంటే ధనం, ధనగుట్ట అంటే వెనకట పేరు పోయింది, ఎవరో తెలియదు.
ఆ గుట్ట అది
దానికి ఏం చేసినామంటే ఎవరు కొల్లూరు నుంచి ఒక కుంకుమ బడి తెచ్చి పెట్టిన మా మానవుడు లేడు.
అప్పుడు
అప్పుడు అవసరం ఇంటికి వెళ్ళి తీసుకొని వచ్చి ఒక తోట చంద్ర అని ఉంటాడు, మన కాసపుర చంద్ర అంటారు, ఆయనతో పెట్టించుకొని అందులో పెట్టింది.
ఆయన అది కాసపడుతుంది
ఇప్పుడు కొల్లూరు ఎవరు తెలియదు బాబు. స్టార్ట్ అంతా తట్టుకొని తట్టుకొని అప్పుడు అరవై వేలు వచ్చేది, ముప్పై వేలు వచ్చేది. అందరితోని ఆయన నాకు పని చెప్పేది నేను చేసేది. ఈ దొరతోని ఏ పని కానీ నాకు చెప్పేది పని చేసేది.
మొత్తం అప్పటి అందుకే అది
అప్పుడు కంకమ ఇగో ఈ పూలే కంకవానం కావాలంటే దొర అన్నాడు, అరే పిల్ల కంకవానం ఎట్ట తేవాలి, నువ్వు పెట్టాలి, పూజారులు వచ్చిండ్రు ఆయనకి ఎవరిని తెలియదు, వాడినే బెదిరించుడు. ఆడికెళ్ళి కంకవానం తీసుకొచ్చి ఆడ పెట్టిన గింతలో పొక్క దోడిన గజంలో దోడి అది దాన్ని పెట్టి నీళ్లు పోసి పసుపు చల్లాం. ఇక చూడు దేవుళ్ళు వచ్చి దూలుతానే తెల్లారంగా.
కొద్ది దేవుళ్ళు అప్పుడు అప్పుడు ఈ పడారు లేదు.
కొద్ది దేవుళ్ళు కాదు ఈ పాడ బాబు. ఒక పిల్లాడు గుట్ట మీదకి వెళ్ళి వాడాడు, బతికిండు, చచ్చిపోలే మన సమ్మక్క. అక్కడ ఒక మీదికి వెళ్ళి ప్రతి దానికి నేను సహాయపడుతున్నా. ఇక్కడ నాతో ఒక ముగ్గురు ఉండే, ఒక రాయమల్ల అంటాడు, కోళ్ళ పూసలు అంటాడు, ఇల్లారం కట్టుడు ఇవన్నీ చేసుడు బయట కోరే ఖర్చు అంతా పెట్టుకునేది. పాపం ఈయన ఇచ్చేది, ఎవరైతే రూపాయి అడగపోయేది ఒక్కరు కానీ మాకు.
ఒక్క ఒక్కరు కూడా ఎవ్వరు పైస అడగలే.
నేను ఇన్నెన్నున్నా తొంభై నాలుగు తొంభై రెండుల భారీ ఎత్తున వైఎస్ఎస్ పెట్టి ఈ గుట్టల్లో నక్సలైట్ ఉండంగా వైర్లెస్ భారీ ఎత్తున పెట్టి ఇక్కడ ఎవ్వరు చేయలే.
అప్పుడు నక్స్ అప్పుడు నక్సలైట్ నక్సలైట్ అప్పుడు
నేను విన్నావా అప్పుడు తట్టుకున్నాను.
అది
పోలీసులు అన్నాక పోలీసులు వచ్చారు, వైర్లెస్ పెట్టి బాగా టెంట్ వేసారు. సారు ఇట్లా దండం పెట్టినా, ఏది ఆయన పేరు అమర్నాథ్ రెడ్డి, ధర్మారం నుంచి వచ్చాడు. ఎందుకే చైర్మన్కి ఇట్లా అంటాను? లేదు సార్ నీ దండం పెడితే కొట్టదు. ఎందుకే నా చైర్మన్ నుంచి తిడతారు ఇట్లా పడితే పోయినా లేదు సార్ అంటే, ఆ రైటే ఆడ కూర్చోబండి, నేను పట్టుకోపోతే ఆడ కూర్చుని పెట్టి చైర్మన్ బులా అంటే వాళ్ళు పోతే ఇడిచిపెట్టి ఏ దానికైనా తట్టుకొని ఇక్కడ ఆదించిన నేను.
అంతే. అదే
ఇక్కడికి ఎవరు తెలియదు దేవుని పెట్టింది.
అది
ప్రతి ఒక్క దానికి చేశాను నేను అందరినీ. ఇక కూర అంటూ ఉన్నది ధనగుట్ల, ఇప్పుడు ధనగుట్ట అని ఎవరు తెలియదు, ఆ దేవుని పెట్టింది. నల్లరేని కట్ట అని ఎవరు తెలియదు. అందరిని ఏం చేస్తాను ఏం చేస్తా అంటాను,
అదే నల్లరేని గట్ట అంటే గది ఒక గుండు కింద
అవి అక్కడ ఉంటుంది. నేను ఒక్కటి ఏంటంటే ఇంకా ఎన్నో చరిత్ర ఉన్నాయి కానీ అద్దెకి మనం చెప్పుకుంటే చాలా ఇంత పేరు ఆయన ఆయన దీపంతో నేను ఆయనే నాకే పని చెప్పిన చేసిన,
ఆయనదే దీపం మాకు కావాల్సింది. నేను గప్పటి సంది గప్పటి సంది నేను విఆర్గా చేస్తాను సుంకరిగా.
ఈయన పేరుతోనే అన్నీ చేసిన. ఒక్కొక్కరు ఎంతో మంది ఏం చేసినా కానీ నేను వదిలిపెట్టలేదు దీన్ని.
ఆయన ఇడిచిపెట్టలేదు, ఆయన ఇడిచిపెట్టలేదు, ఈయన ఇడిచిపెట్టలేదు.
దండంరాజు
నేను సుంకరిగా ఉన్నా అప్పటి సంది.
నా ఏ విషయంలో అయినా కానీ ఎవరు వచ్చి తట్టుకున్నా కానీ నేను సాధించిన ఇక్కడ. ఇగో తొంభై రెండులో ఈ వైర్లే ఈ కరెంటు లేదు కొల్లు ఈ ఈ జాతరలో. అప్పుడు ఎమ్మెల్యే సాబ్ ముకుందరెడ్డి ఏమైనా సారు మరి మాకు జనరల్ పైసలు అడుగుతానంటే నువ్వు రీడి కడతావా అన్నాడు.
జాతర లేకుండా
ఏ కడతానంటే అక్కడ ఇరవై పోల నుంచి వెళ్ళి కరెంటు గురించి తొంభై రెండులో నక్సలైట్ ఉన్నప్పుడు నేను తొంభై రెండులో చేసిన, తొంభై నాలుగు చేసిన, రెండు వేల పదిలో ఈ భూమి కొన్నా, రెండు ఎకరాల భూమి కొన్నా ఈ రెండు వేల పదిలో.
ఇరవై నక్సలైటే ఇది ఉన్నదే, అది పట్టభూమి
నా నేను రెండు ఎకరాల పడ్డ భూమి గద పట్టుకొని నాలుగు లక్షలు పెట్టుకున్నా రెండు వేల పదిలో.
అప్పుడు.
ఇప్పుడు అంతా నేనంటే నేనంటాను.
అంతా లీడర్లు అయింది, మనకి ఎందుకు కాదంట
ఇంకా ఒక్కటి ఏంటంటే ఒక పేరు తెప్పించుకున్న బాబు, నన్ను ఎంతమంది చేసినా నన్ను చైర్మన్ అంటారు.
అంతే, చైర్మన్ అంతే.
ఇంకా దయచేయని ఇంతే నా.